ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Tree Media ఛానల్ ప్రేక్షకులకి నక్షత్ర యోగం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర యోగం కార్యక్రమంలో ఏ నక్షత్రం వారు ఏ చెట్టుని పూజించాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి మంత్రాన్ని జపించాలి, అదేవిధంగా వారి జీవితంలో విశేషమైన మార్పులు కలగాలంటే ఏ యొక్క క్షేత్రాన్ని సందర్శించాలనే విషయాల గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. మనం 27 నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రం వారు గణపతిని ఆరాధించడం, కేతుగ్రహాన్ని ఆరాధించడం మంచిది. ఈ యొక్క అశ్విని నక్షత్రం వారు ప్రతి బుధవారం కూడా వినాయకుడి యొక్క గుడికి వెళ్ళి అక్కడ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ వినాయకుడి గుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేసి ఆ యొక్క చేత్తో పట్టుకున్నటువంటి గరికను వినాయకుడికి సమర్పించడం వల్ల వాళ్ళకి విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క అశ్విని నక్షత్రం వారు నవగ్రహాల్లో కేతు గ్రహాన్ని ఆరాధించడం, అదేవిధంగా ఆదివారం నాడు కానీ శనివారం నాడు కానీ నవగ్రహాలున్న చోటకు వెళ్ళి అక్కడ కేతుగ్రహాన్ని పూజించి ఉలవలు కొద్దిగా గ్రహం దగ్గర పెట్టి, లేకపోతే అక్కడ ఎవరికైనా కేజింపావు ఉలవలు బ్రాహ్మణుడికి దానం చేయడం కానీ, లేకపోతే కేజింపావు ఉలవలు ముందు రోజు నానబెట్టి, అంటే శుక్రవారం నాడు రాత్రి నానబెట్టి శనివారం ఉదయం కానీ ఆదివారం కానీ గోమాతకి సమర్పించడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క నక్షత్రం వారు గణపతిని ఆరాధించడం, కేతుగ్రహాన్ని పూజించడం, అదేవిధంగా వీళ్ళు ముష్టి చెట్టు లేదా జీడి మామిడి చెట్టుని పెంచడం, పోషించడం అనేటటువంటివి చేయడం వల్ల వీళ్ళకి జీవితంలో విశేషమైనటువంటి మార్పులు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అశ్విని నక్షత్రం వారు ప్రతి నిత్యము కూడా ఓం గం గణపతయే నమః, ఓం కేతవే నమః ఈ యొక్క రెండు మంత్రాలు రోజు కనీసం 27 సార్లైనా చదువుకోవడం వల్ల గణపతిని యొక్క మీ ఇంట్లో చిన్న ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకుని రోజు ఆరాధించడం వల్ల అశ్విని నక్షత్రం వారికి జీవితంలో విశేషమైన మార్పులు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అశ్విని నక్షత్రం వారు జన్మ నక్షత్రమైనా నామ నక్షత్రమైనా మీరు జీవితకాలంలో ప్రతి నిత్యము చేయవలసినటువంటి పూజ గణపతి పూజ. ప్రతి నిత్యము ఆరాధించవలసిన గ్రహం కేతుగ్రహం. అదేవిధంగా మీరు బుధవారం నాడు గణపతికి గరిక సమర్పించడం అనేది మీకు విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా మీరు ఆదివారం కానీ శనివారం కానీ గోశాలకు వెళ్ళి అక్కడ గోవుకి మీ యథాశక్తి తగినంతగా ఉలవలు దాణాగా సమర్పించడం వల్ల కూడా మీకు మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అమావాస్య తర్వాత వచ్చే చవితి నాడు కానీ పంచమి నాడు కానీ మీరు యాదగిరి గుట్ట వెళ్ళి ఒకరోజు అక్కడ నిద్ర చేసి స్వామివారి సేవలో పాల్గొని వచ్చినట్లయితే మీకు చాలా మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు వెళ్తాయి. కాబట్టి అశ్విని నక్షత్రం వారు నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి నేను చెప్పిన గ్రహాన్ని దైవాన్ని ఆరాధించి ఓం గం గణపతయే నమః, ఓం కేతవే నమః ఈ రెండు మంత్రాలు కూడా నిరంతరం జపిస్తూ ఉండండి. ముష్టి చెట్టు లేదా జీడి మామిడి చెట్టుని ఎక్కడైనా దేవాలయంలో పాతండి, లేదా చెట్టు ఉన్న చోట నీళ్లు పోయేసి దాన్ని పెంచడం వల్ల వారానికి ఒక్కసారైనా ఆ చెట్టు దగ్గర దీపారాధన చేయడం వల్ల అశ్విని నక్షత్రం వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అశ్విని నక్షత్రం వారు జన్మ నక్షత్రమైనా నామ నక్షత్రమైనా నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి మీ యొక్క జీవితంలో విశేషమైన ఫలితాలు పొందాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.